वो होल्डर भी आएगा।
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే బేస్మెంట్ అయితే కడుతున్నాం. నిన్న పాదులు తీసినాం. ఈ పాదులు తీసి ఈరోజు అయితే రాయి వేస్తున్నాం. మా వాళ్ళు కొంతమంది డస్ట్ మోస్తున్నారు. డస్ట్ మోసి అక్కడి నుంచి వేసుకుంటూ వస్తున్నారు. నేను రాళ్ళలో బెందడ వేసుకొని బెందడ కొట్టుకుంటా మొత్తం నీట్గా వేసుకుంటూ పోతాను. వాళ్ళు దాని మీద డస్ట్ వేసుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు పని అయితే మాది ఇది మొత్తం. నిన్న అయితే గుంతలు తోగినాం. ఈరోజు ఈ వర్క్ అయితే చేస్తున్నాం. రాళ్ళు వేసి ఇంకా బేస్మెంట్ కట్టాలి ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, ఏలైతే తెగింది, ఏళ్ళు తెగింది చాలా. మా వాళ్ళకి ఇద్దరికి తెగింది ఏళ్ళు. రాయి పని అంటే చాలా డేంజర్ ఫ్రెండ్స్. చూశారు కదా గైస్, ఫస్ట్ అయితే రాళ్ళు, ఫస్ట్ అయితే బునాది తోయినాం. బునాది అయిన తర్వాత లైట్గా మా కొంచెం డస్ట్ వేసి దానిపైన కంకర వేసి మళ్ళా మాల్ కలిపేసినాము. దానిపైన రాళ్ళు వేసినాము. రాళ్ళు వేసిన దానిపైన ఇప్పుడు డస్ట్ మాల్ కలిపి రాళ్ళ పైన వేస్తున్నాము. ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మాకు వెళ్ళి ప్రాసెస్. మీకు వెళ్ళి ప్రాసెస్ ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈరోజు కూలీలు తక్కువ వచ్చినారు. ఇంకా లేబర్ పని, మేస్త్రి పని మొత్తం మేమే చేసుకుంటున్నాము. చూస్తున్నారా, ఇద్దరు లేబర్లు వచ్చినారు అంతే. ఒక్క లేబర్ వచ్చినాడు, ముగ్గురు మేస్త్రీలో మనము. ఇబ్బంది అవుతుంది. రేపైతే కూలీలను ఎక్కువ మందిని తోలుకొచ్చుకోవాలి. ఈ రాయి కట్టడానికి ఎక్కువ మంది ఉంటేనే పని చేస్తుంది ఫ్రెండ్స్. Okay bye. మా వాళ్ళు బాధపడతారు మళ్ళీ పని చేయకుంటే. సో గైస్, మేమైతే ఈరోజు బేస్ కట్టడానికి అయితే వచ్చినాము. చూస్తున్నారు కదా ఎన్ని బొక్కలు ఉన్నాయి, ఎన్ని రక్తాలు కారుతున్నాయి, ఇలాంటివి ఎన్నో తాకినాయి. ఇది చూడండి.
సో గాయ్స్, ప్లాస్టింగ్ అయితే అయిపోయింది మొత్తం. మొన్నటి వరకు ప్లాస్టింగ్ అయితే అయిపోయింది. నిన్న గుంతలు తీసినాము, ఈరోజు బేస్మెంట్ అయితే కడుతున్నాము. కింద భూమి లెవెల్ అయితే రెండు వరుసలు అయితే కట్టినాం ఫ్రెండ్స్, రాయి kattukam. పైన ఒక వరుస కట్టి పని అయితే బంద్ చేసినాము. ఇప్పుడు ఈరోజు వర్క్ అయితే ఇది చేసినాము. మళ్ళా రేపు వర్క్ ఏందో మీకు అందరికీ రేపు చూసుకుందాం ఫ్రెండ్స్. రేపు అప్లోడ్ చేస్తా, అప్పుడు చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye. నిమ్మ తోట.